మిత్రమా, నిన్న గేమ్లా ఆ బొచ్చు బీక్కునే ఆట అనేది ఒకటి ఉంది.
అద్భుతం, అద్భుతం అది. ఎందుకనంటే
నువ్వు ఆడతావా?
కాదు, నేను నేను ఏమంటున్నాను, ఇప్పుడు మామూలుగా మనం ఎవరితోటన్నా పడలేదనుకో, ఎవడన్నా మీద మనం కోపడితే నా బొచ్చు బిక్తావరా నువ్వు అని అంటాం. అది బిగ్ బాస్ హౌస్ లో ఉన్నోళ్ళు ఎవరైతే పార్టిసిపెంట్స్ ఉన్నారో రేపు బయటికి పోయినాక అగనేస్ట్ అయితే ఆ బిగ్ బాస్ గారు నా బొచ్చు బీక్తారా అని అనకుండా ఇదోటి పెట్టుబడి వేసిళ్ళు అని నాకు అనిపించింది.
అదే అంటే నా బొచ్చు కూడా వీకలేదు అనకుండా బొచ్చు వీకేసి పంపించారు.
పంపించిళ్ళు. కానీ ఎంత దరిద్రమైన ఆట అసలు. బొచ్చు అనే మాట ఇంటేనే మనకు రుచులు ఎత్తది.
అంటే వాళ్ళు చెప్పే పాయింట్ ఏంటంటే దాని లోపల నీ ఓపిక, ఆ నొప్పిని భరించే శక్తి.
మరి రెండు ఏళ్ళు ఇట్లా పట్టి ఇసేయండి, ఇది కూడా ఓపిక కదా. ఇరుసు ఎంత ఓపిక, నువ్వు ఎన్ని సెకండ్స్, ఇది కూడా ఓపిక, ఇది కూడా ఓపిక, బొచ్చు బీకుడు కాదు, ఇది ఇది కూడా ఓపిక.
ఇది ఓపిక, శాడిజం కాదు,
ఆ మరి అదేంటిది?
అది ఓపిక.
ఆ ఇది కూడా ఓపికనే. ఎన్ని సెకండ్స్ ఇట్లా ఏళ్ళు అంటే వాడు ఎంతసేపు ఓపిక. మళ్ళీ ఇంకొకటి, ఇంకో టాస్క్ కూడా పెట్టొచ్చు. ఏళ్ళు తెరిచేటప్పుడు ఎక్స్ప్రెషన్స్ కనపడద్దు. ఏది బ్రహ్మానందం కానీ బ్రహ్మానందం బాగా బద్దలైతే కూడా అని అంటాడు చూడు అట్లా.
ఎక్స్ప్రెషన్ అన్నాడు. మరి పృథ్వీ ఈ ఈ టాస్క్ లకి వెళ్ళి మధ్యలోకి వెళ్ళి ఎగ్జిట్ కావడం జరిగింది. నబీ లాస్ట్ వరకు ఉన్నాడంట, క్లీన్ గా అంతా చేసుకున్నాడు.
నీకేమనిపించింది? నబీ ఆడింది మంచి జెన్యున్ ఆట అనిపించిందా? కావాలనే మనోని తొక్కే ప్రయత్నం ఏమన్నా జరుగుతుందని అంటావా? అదే ఆ నబీ గెలిచిండు కదా, నబీనే గెలిచిండు మొత్తం ఓవరాల్ గా.
బొచ్చు బీక్కునే దాంట్లో ఆ
ఈయన మనోడు పృథ్వీ మిస్ అయ్యిండు, వెళ్ళిపోయిండు, సెకండ్ వచ్చిండు.
వెళ్ళిపోయిండు. నిఖిల్ సెకండ్.
ఏమనిపిస్తుంది ఇప్పుడు? కానీ బొచ్చు ఎంత బాగా బీకుతున్నారు తెలుసా? టీము యూనిట్ అంటే అట్లా ఉండాలి. ఒకరికి అన్నం పెట్టాలంటే మనం యూనిటీ ఉండొద్దు, ఒకరికి సహాయం చేయాలంటే మనం యూనిటీ ఉండదు.
ఎందుకు నిన్న అన్నం పెట్టినందుకే నైట్ రెండు గంటలకు లేపిండు కదా బిగ్ బాస్.
అదే కరెక్టే. ఆ నేను అనేది ఇక్కడ కాదు, సమాజ సేవ కానీ లేకపోతే బయట విషయాలు కానీ ఒకరికి హెల్పింగ్ కానీ. ఇప్పుడు వాళ్ళ దాంట్లో వాళ్ళు ఒకరికొకరికి సహాయం చేసుకోరా అంటే ఎవరు సహాయం చేసేటట్టుగా కనబడతలేడు. ఇక్కడ ఉన్నోళ్ళు ఇక్కడ పొట్లాలు కడుతున్నారు, పక్క పోయి వాళ్ళ వాళ్ళ పొట్లాలు కట్టుకున్నారు, మళ్ళీ వానితోటి మంచిగానే ఉంటున్నారు, వీనితోటి మంచిగానే, మళ్ళీ ఈ మూడోతోటి మంచిగా జర్నీ చేసి వీళ్ళిద్దరు గురించి చెప్తున్నారు. సో ఇట్లా జరుగుతుంది కదా. మరి ఈ బొచ్చు బీకే దాంట్లో మాత్రం ఒక్కొక్కరు అసలు ఏదో వరల్డ్ కప్ కు మనం బాక్సింగ్ కు పోతుంటాం, మనం మైక్ టైసన్ పెద్ద పెద్ద చూసేటప్పుడు తమ్ముడు సినిమాలు కనబడతాయి ఇట్లాంటి సీన్స్. వచ్చి ఒకడు కాళ్ళు ఒత్తుకుంటా, ఓడు పెట్టుకుంటా, లాస్ట్ ఫైనల్ అట్లా విన్నింగ్ దగ్గర ఓడు ఆ పాటలు తీసేది, వాళ్ళు ఒక్కొక్కరు కాలు రాసేది, మసాజ్ చేసేది, బొచ్చు వీకేది. బొచ్చు వీకే దాంట్లో కూడా ఇంత అద్భుతంగా చేయొచ్చు అనేది ఈ బిగ్ బాస్ పోటీలను చూస్తే అర్థమవుతుంది. కానీ బిగ్ బాస్
కానీ దాంట్లో కూడా చీటింగ్ ఏం చేసిర్రు అంటే నిఖిల్ అడిగితే కూడా వాళ్ళు ముందు చెప్పలేదంట, ప్రేరణ అట్లాంటి వాళ్ళు ఎట్లా వీకాలో కూడా చెప్పలేదంట, ఏడ గెలుస్తాము అన్న భయంతో అంట.
మరి అది దానికి ట్రైనింగ్ ఎక్కడన్నా తీసుకుంటే బాగుండేది. How to పీకింగ్స్ బొచ్చు అనేది ఒక మంచి క్లాసెస్ మనమన్నా పెడితే వీళ్ళంటి వాళ్ళని, ఎందుకంటే ఇంకోసారి నెక్స్ట్ సీజన్ లోకి వచ్చేటప్పుడు బొచ్చు బీకుడు ఎట్లా
అంటే బిగ్ బాస్ పోయే ముందు నువ్వు ఒక bigg boss training institute అనేది పెడతావు అన్నట్టు.
training ఇచ్చి పెట్ట అందులో బొచ్చు బీకుడు, గడ్డి బీకుడు, ఈ ఇట్లాంటి స్టంట్లన్నీ ఉఫ్ ఉఫను ఊదుడు, ఇంకోటి పిల్లి పిల్లి పిత్రి గేమ్స్ అని ఉన్నాయి కదా.
ఉఫ్ ఉఫ్ అని
సిగ్గుపోయే విషయం ఏంటంటే వీళ్ళు సెలబ్రిటీలు అంట, స్పెల్లింగ్స్ వస్తలేవు. గీ మా పిల్లలు రాసి పడి దొబ్బుతారు నీ అవ్వ బిజినెస్ మ్యాన్ స్పెల్లింగ్లు ఇయ్యని వీళ్ళు చూసినావా?
అవును
దానికోసం ఒక టెస్ట్ అంట, ఒక టీచర్ అంట, అదొక టర్మ్ అంట. మీరు అది కాదురా నాయన రాసేది ఇంగ్లీషు బిగ్ బాస్ అంటే సరే సెకండ్ హ్యాండ్ ఇది బిజినెస్ మ్యాన్ చెప్పిండు, గవర్నమెంట్ అని చెప్పిండు, స్పెల్లింగ్స్ రాయలేదు. మళ్ళీ వీళ్ళు చదువుకున్నారు అంతా జిగ్జాగ్ మొత్తం అయ్యారు, మొత్తం హైటెక్ బిడ్డలు వీళ్ళందరూ రాయలేదు.
అవును.
వీళ్ళకి రాయాల్సింది అసలు ఇయ్యాల్సిన టాస్క్ అది కాదు.
ఉమ్.
ఘటోద్గజుడు, యమ కింకరుడు,
నేనేం ప్రేరణ అని చెప్పలేదు.
నేను చెప్పేది ఏంటంటే ఇవి కాదు. తెలుగులో ఘటోద్గజుడు ఎట్లా రాస్తాడు, తెలుగులో యమకింకరుడు ఎట్లా రాస్తాడు, హర హర మహాదేవ ఘర్ ఘర్ మహాదేవ రాయమని చెప్పాలి.
ఉమ్. ఉమ్.
అరే అప్పుడు తెలుస్తుంది వీళ్ళ స్ట్రెంత్ ఏంటిది, స్టామినా ఏంటిది అనేది.
అవును.
ఈ పిచ్చి పిచ్చి డిక్టే డిక్టేషన్ చెప్పే ఈ ముచ్చట్లేందో, ఈ పీతి పంచాయతీలు ఏందో నాకు అర్థమైతలేదు.
ఓకే సరే, ఇక జనాలే దీని గురించి చెప్తారు. మీరేమనుకుంటున్నారో కింద కమెంట్ చేయండి. And don't forget to follow for more updates.
ఆ ఇంకోటి బొచ్చు బీకించుకోవాలంటే ఇప్పటి లెక్క ఎక్కడ పడితే అక్కడ పోవద్దు, బిగ్ బాస్ పోతే చాలు బొచ్చు బీకి ఈజీగా బీకుతారు. పైసలు మళ్ళీ వాళ్ళే ఇస్తారు ప్రైజ్ మనీ.
అంతే, డన్.